మీరు ఒకవేళ Neptune మీద పుడితే మీ జీవితంలో ఫస్ట్ బర్త్డేనే రాదు. మన పుట్టినరోజు ప్రతి సంవత్సరం జరుపుకుంటాం. సంవత్సరం అంటే మన భూమి సూర్యుడి చుట్టూ ఒకసారి తిరిగి రావడానికి పట్టే సమయం, అంటే 365 డేస్. మరి ఒకవేళ మీరు మన సోలార్ సిస్టంలో ఉన్న చివరి గ్రహమైన Neptune మీద పుడితే మీ ఫస్ట్ బర్త్డే జరుపుకోవడానికి మీకు 165 సంవత్సరాలు పడుతుంది. ఎందుకంటే Neptune సూర్యుడికి చాలా దూరంలో ఉంటుంది కాబట్టి అది సూర్యుడి చుట్టూ ఒక్కసారి తిరిగి రావడానికి మన భూమి టైం ప్రకారం దాదాపు 165 సంవత్సరాలు పడుతుంది. అంటే Neptune మీద ఒక సంవత్సరం గడిస్తే మన భూమి మీద 160 సంవత్సరాలు గడిచిపోతాయి. Neptune గ్రహాన్ని 1846 సంవత్సరంలో కనుగొన్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అది సూర్యుడి చుట్టూ కేవలం ఒక్కసారి మాత్రమే తిరిగి వచ్చింది. చైనా వాల్ని ఎందుకు కట్టారో తెలుసా? 2000 సంవత్సరాల క్రితం చైనాలో మంగోల్ ట్రైబ్స్ అటాక్ చాలా ఎక్కువగా ఉండేది. వాళ్ళు చైనాలో ఉన్న గ్రామాల మీద దాడులు చేసి వాళ్ళ డబ్బును, వాళ్ళ వస్తువులను అన్ని దోచుకుపోయేవారు. ఆ కాలంలో చైనా రాజులు ఒక పెద్ద గోడను కట్టాలని నిర్ణయించుకున్నారు. ఈ గోడను కట్టే పని 7వ శతాబ్దంలోనే మొదలైంది. ఆ తర్వాత తరతరాలుగా వస్తున్న ఆ రాజవంశం రాజులు ఆ గోడని పొడవుగా కడుతూ వచ్చారు. మింగ్ రాజవంశం కాలంలో ఇది దాదాపు 21,000 కిలోమీటర్ల పొడవు ఉండేది. ఈ పొడవు ఎంతంటే హైదరాబాద్ నుండి ఢిల్లీకి 10 సార్లు వెళ్ళి రావచ్చు. మనం ఈ గోడ మొత్తం అతుక్కొని ఉంటుంది అనుకుంటాం, కానీ వాస్తవానికి అది ముక్కలు ముక్కలుగా కొంత భాగం పర్వతాల మీద, కొంత భాగం ఎడారిలో ఉంటుంది. ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఇది స్పేస్ నుంచి కనిపిస్తుందని చాలా మంది నమ్ముతారు, కానీ అది అబద్ధం. శాటిలైట్స్ లేదా టెలిస్కోప్ తో మాత్రమే కనిపిస్తుంది. అలెగ్జాండర్ తన లైఫ్ టైంలో ఒక్కసారి కూడా యుద్ధంలో ఓడిపోలేదు. అలెగ్జాండర్ చిన్నప్పటి నుంచే చాలా కఠినమైన ట్రైనింగ్ ను తీసుకున్నాడు. కేవలం 20 ఏళ్ల వయసులోనే రాజయ్యాడు. ఆ తర్వాత ఒక 10 నుంచి 12 ఏళ్ల లోపే ఈయన సామ్రాజ్యం ఆసియా, యూరోప్, ఆఫ్రికా వరకు విస్తరించింది. ఆసక్తికరమైన విషయం ఏంటంటే అతని సైన్యం చాలా చిన్నగా ఉన్నా కూడా అతను చాలా బలమైన యుద్ధ వ్యూహాలు వాడేవాడు. పర్షియా చక్రవర్తికి లక్షల మంది సైనికులుంటే అలెగ్జాండర్ కు కేవలం 50,000 మంది మాత్రమే ఉండేవారు. కానీ అతని తెలివి వల్ల పర్షియా చక్రవర్తితో యుద్ధం చేసి ఆ యుద్ధంలో గెలిచి పర్షియాను మొత్తం సొంతం చేసుకున్నాడు. అతను ఎన్ని రాజ్యాలను సొంతం చేసుకున్నా ఎప్పటికీ జయించలేనిది ఒకటి ఉంది, అదే మన ఇండియా. ఆయన సైన్యం ఇండియాలోకి వచ్చాక బాగా అలసిపోయి వెనక్కి తిరిగి వెళ్ళిపోవాల్సి వచ్చింది. కేవలం 32 ఏళ్ల వయసులోనే ఈయన చనిపోయాడు. కానీ అప్పటికే హిస్టరీలోనే అతిపెద్ద సామ్రాజ్యాన్ని సృష్టించాడు. భూమి లోపల ఉన్న బంగారం మొత్తం బయటికి తీస్తే దాంతో మన భూమిని కప్పేయవచ్చు. మన భూమి లోపల అంటే భూమి యొక్క కోర్లో ఊహించలేనంత బంగారం ఉంది. సైంటిస్టులు అంచనా ప్రకారం భూమి కోర్లో ఉన్న బంగారం మొత్తం బయటకు తీయగలిగితే అది భూమి ఉపరితలాన్ని 1.5 అడుగుల మందంతో కప్పేయవచ్చు. మరి అంత బంగారం అక్కడికి ఎలా చేరిందంటే భూమి ఏర్పడినప్పుడు అది ఒక వేడి ద్రవంలా ఉండేది. ఆ సమయంలో ఇనుము, బంగారం, ప్లాటినం వంటి బరువైన మెటల్స్ గ్రావిటేషనల్ ఫోర్స్ వల్ల నెమ్మదిగా భూమి కోర్ వైపు వెళ్లి అక్కడనే స్టోర్ అయిపోయాయి. అందుకే భూమి యొక్క ఉపరితలం మీద చాలా తక్కువ బంగారం దొరుకుతుంది. మనం ఇప్పుడు తవ్వుతున్న బంగారం అంతా భూమి ఏర్పడిన తర్వాత కొన్ని కోట్ల సంవత్సరాల పాటు భూమిని ఢీకొట్టిన గ్రహశకలం ద్వారా ఇక్కడికి చేరింది.
మనకు రోజు ఉండే 24 గంటలు నెమ్మదిగా 25 గంటల వైపు పెరుగుతుంది. ఒక రోజు అంటే 24 గంటలు అని ఖచ్చితంగా చెప్తాం. కానీ ఈ సమయం ఎప్పుడూ స్థిరంగా లేదు. భూమి తన చుట్టూ తాను తిరిగే వేగం నెమ్మదిగా తగ్గుతోంది. దీనివల్ల మన రోజులో ఉండే 24 గంటలు నెమ్మదిగా 25 గంటల వైపు పెరుగుతోంది. ఈ మార్పు ఎంత నెమ్మదిగా ఉందంటే ప్రతి 100 సంవత్సరాలకు 1.8 మిల్లీ సెకండ్లు మాత్రమే పెరుగుతోంది. ఇది చాలా చిన్న మార్పే అయినా కొన్ని లక్షల కోట్ల సంవత్సరాల తర్వాత ఇది చాలా పెద్ద తేడాను చూపిస్తుంది. ఉదాహరణకు డైనోసార్లు ఉన్న కాలంలో ఒక రోజు కేవలం 22 గంటలు మాత్రమే ఉండేది. ఇంకా వెనక్కి వెళ్తే భూమి ఏర్పడిన కొత్తలో ఒక రోజు కేవలం 6 గంటలే ఉండేది. మరి భూమి వేగం ఎందుకు తగ్గుతుందంటే దానికి కారణం చంద్రుడు. చంద్రుడి గ్రావిటేషనల్ ఫోర్స్ వల్ల సముద్రంలో అలలు వస్తాయి. ఈ అలలు భూమికి ఒక బ్రేక్ లాగా పనిచేసి భూమి వేగాన్ని నెమ్మదిగా తగ్గిస్తోంది. జంతువులు తప్పు చేస్తే వాటిని కోర్టుకి ఈడ్చి వాటికి కూడా శిక్షలు వేసేవారు. ఇది వినడానికి చాలా విచిత్రంగా ఉన్న 13వ శతాబ్దం నుండి 18వ శతాబ్దం వరకు ఇది అక్కడ మామూలే. ఉదాహరణకు ఒక పంది ఒక మనిషిని గాయపరిస్తే ఆ పందిని అరెస్ట్ చేసి దానికి ఒక లాయర్ని పెట్టి కోర్టులో కేసు నడిపించేవారు. సాక్షులను పిలిచి విచారించేవారు కూడా. ఒకవేళ ఆ పంది నేరం చేసిందని ప్రూవ్ అయితే దానికి మనుషులకు వేసినట్టే శిక్షలు వేసేవారు. కొన్నిసార్లు ఉరి శిక్ష కూడా వేసేవారు. కేవలం పందులే కాదు, ఎలుకలు, పిల్లులు, ఆఖరికి పురుగుల మీద కూడా కేసులు పెట్టేవారు. ఒకసారి ఫ్రాన్స్ లో పొలంలో పంటలు నాశనం చేస్తున్నాయని ఎలుకల మీద కూడా కేసు పెట్టారు. ఆ ఎలుక తరపున ఒక లాయర్ వాదించి అవి చాలా దూరం నుండి రావాలి కాబట్టి రావడానికి సమయం పడుతుందని కేసుని వాయిదా కూడా వేయించాడు. మూగ జంతువులకు కూడా శిక్షలు వేయడానికి కారణం ఏంటంటే ఆ కాలంలో దేవుడి చట్టం మనుషులకు జంతువులకు ఒకేలా వర్తిస్తుందని వాళ్ళు నమ్మేవారు. సముద్రపు దొంగలు అనగానే మనకు జాక్ స్పారో లాంటి మగవాళ్లే గుర్తొస్తారు. కానీ అత్యంత బలవంతురాలైన ఒక మహిళా సముద్రపు దొంగ కూడా ఉంది. ఆమె పేరు చింగ్షి. 1800 సంవత్సరంలో చైనాలో ఉండేది. మొదటి నుండి ఆమె మామూలు మహిళ లాగానే తన జీవితాన్ని ప్రారంభించింది. కానీ ఒక శక్తివంతమైన సముద్రపు దొంగను పెళ్లి చేసుకున్నాక ఆమె జీవితం పూర్తిగా మారిపోయింది. తన భర్త చనిపోయాక ఆ సామ్రాజ్యం మొత్తాన్ని తన చేతిలోకి తీసుకుంది. ఆ తర్వాత ఆమె సామ్రాజ్యం చరిత్రలోనే అతి పెద్దగా మారింది. ఆమె కింద దాదాపు 1500 ఓడలు, 80,000 మంది సైనికులు ఉండేవారు. చైనా గవర్నమెంట్ కూడా ఆమెను చూసి భయపడేది. ఆమె తన సైన్యానికి చాలా కఠినమైన చట్టాలను పెట్టేది. ఆమెకు దొంగలించిన సొమ్ములో ప్రతిదీ లెక్క చెప్పాలి. ఎవరైనా ఆమె మాట వినకపోతే వాళ్లకు మరణశిక్ష విధించేది. ఆమె ఎంత పవర్ఫుల్ గా మారిందంటే చివరికి చైనా గవర్నమెంట్ కూడా ఆమెతో యుద్ధం చేసి గెలవలేక ఒక ఒప్పందానికి వచ్చింది. ఆమె తన అన్ని నేరాలను ఒప్పుకొని దొంగతనాలు వదిలేస్తే ఆమెను క్షమించి దొంగలించిన సొమ్మును ఆమె దగ్గరే ఉంచుకోవచ్చని చెప్పింది. ఆమె దీనికి ఒప్పుకొని ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ ఉమెన్ గా మారి 69 ఏళ్ల వయసులో ప్రశాంతంగా చనిపోయింది. డైనోసార్లు ఎలా అంతరించిపోయాయి? ఒక పెద్ద గ్రహశకలం భూమిని ఢీకొనడం వల్ల డైనోసార్లు అంతరించిపోలేదు. నిజం ఏంటంటే గ్రహశకలం ఢీకొట్టడం అనేది అంతానికి ప్రారంభం మాత్రమే. గ్రహశకలం భూమిని ఢీకొనడం వల్ల దాని నుండి విడుదలైన శక్తి లక్షలాది అణుబాంబుల శక్తి కంటే ఎక్కువ. ఈ తాకిడి వెంటనే లక్షలాది జీవులను చంపేసింది. ఈ తాకిడి కారణంగా వాతావరణంలోకి భారీ స్థాయిలో దుమ్ము, బూడిద, ఇంకా సల్ఫర్ డయాక్సైడ్ లాంటివి విడుదలయ్యాయి. ఇది భూమిని కొన్ని సంవత్సరాల పాటు చీకట్లో ఉంచింది. దీనిని న్యూక్లియర్ వింటర్ అంటారు. ఇంకా అన్ని పంటలు నాశనం అయ్యి తినడానికి ఏమీ లేకపోవడంతో అవి మెల్లిగా అంతరించిపోతూ వచ్చాయి. Titanic ship మునిగిపోవడానికి వెనుక ఉన్న కథ. Titanic ship మునిగిపోవడానికి కారణం అది ఒక పెద్ద మంచుకొండను ఢీకొట్టిందని అందరూ అనుకుంటారు. కానీ అది స్టోరీలో ఒక పార్ట్ మాత్రమే. అసలు స్టోరీ ఆ షిప్ మంచుకొండను ఢీకొట్టడానికి 3 రోజుల ముందే మొదలైంది. Titanic ship స్టార్ట్ అయిన తర్వాత ఒక పెద్ద కోల్ బంకర్ లో, అంటే బొగ్గును స్టోర్ చేసే గదిలో పెద్ద మంటలు మొదలయ్యాయి. ఆ మంటలను కంట్రోల్ చేయడానికి అందులో ఉన్న సిబ్బంది చాలా ట్రై చేశారు. కానీ అవి ఆరకుండా రగులుతూనే ఉంది. రోజుల తరబడి ఆ మంటల వల్ల షిప్ బయట పొర వేడికి చాలా వీక్ అయిపోయింది. దురదృష్టం ఏంటంటే ఆ మంచుకొండ సరిగ్గా బలహీనపడిన ప్రదేశంలోనే ఢీకొట్టింది. దాంతో అంత ఈజీగా విరగలేని షిప్ విరిగిపోయి మునిగిపోయింది. వైర్లు లేకుండా కరెంట్. ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, ప్రపంచంలో ఎక్కడా కూడా వైర్లు లేవు. మీ ఫోన్ కు, టీవీకి, ఇంటికి, చివరికి మీ కారులో కూడా కరెంట్ గాల్లో నుండే వస్తుంది. సేమ్ ఫోన్ సిగ్నల్ లాగా. ఎవరికి కరెంట్ బిల్స్ కూడా లేవు. అందరికి ఫ్రీ అన్లిమిటెడ్ కరెంట్. దీన్ని నిజం చేద్దామని జీనియస్ నికోలా టెస్లా పనులు కూడా స్టార్ట్ చేశాడు. 1901 న్యూయార్క్ లో వార్డెన్ క్లిఫ్ అనే ఒక భారీ టవర్ ను కూడా నిర్మించాడు. ఇంకొన్ని రోజులు ఆగితే ఈ ప్రాజెక్ట్ కూడా పూర్తవుతుంది. ఈ ప్రాజెక్ట్ కి ఫండింగ్ ఇచ్చిన ఇన్వెస్టర్ జేపీ మోర్గాన్ గాలిలో నుండి అందరూ ఫ్రీగా కరెంట్ తీసుకుంటే దానికి మీటర్లు పెట్టలేం, మరి డబ్బులు ఎలా వస్తాయని ఆలోచించాడు. ఫ్రీ ఎలక్ట్రిసిటీ వల్ల ప్రాఫిట్ లేదని గ్రహించి ఆయన తన ఫండింగ్ ను వెనక్కి తీసుకున్నాడు. దాంతో టెస్లా తన డ్రీమ్ ను మధ్యలోనే ఆపేయాల్సి వచ్చింది. ఆ టవర్ ను కూడా కూల్చివేశారు. ప్రాఫిట్ అనే ఒక్క పదం ప్రపంచాన్ని మార్చేసే ఒక అద్భుతమైన ఇన్వెన్షన్ ను చంపేసింది. గాయ్స్, ఫైనల్ గా ఈ వీడియోకి అయితే అంతే. ఇటువంటి వీడియోస్ నేను పెట్టినప్పుడు మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి. ఇందులో మీకు ఏ ఫ్యాక్ట్ నచ్చిందో కామెంట్ చేయండి.